ఓం నమో నారాయణాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. శ్రావణ మాసంలో మనం చేయవలసిన పనులు ఏంటో తెలుసుకుందాం. శ్రావణంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తాన లేచి స్నానం చేసి ఓం నమో నారాయణాయ లేదా ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని మంత్రం చెప్పటం చాలా మంచి విషయం. ప్రతిరోజు ఉదయాన్నే లేచి దీపారాధన చేసి దేవుడిని స్మరిస్తే ఆ రోజంతా మంచే జరుగుతుందని నమ్మకం. ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయడం వలన ఆయురారోగ్యం లభిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు తగ్గి మధ్య ప్రేమ చిగురిస్తుంది. శుక్రవారాల్లో వరలక్ష్మి అమ్మవారిని పూజించటం వలన ఇంట్లో ఐశ్వర్యం, మనశ్శాంతి లభిస్తుంది. శ్రావణ మాసంలో తులసి ఆకుతో దేవుడిని పూజించటం వలన శుభ ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు ఒక మంచి పని చేయటం వలన పుణ్యం కలుగుతుంది. ప్రతిరోజు పేదవారికి అన్నం దానం చేయటం లేదా దుస్తులు దానం చేయటం మంచిది. వీలుంటే ఒక శ్రావణ మాసంలోనే కాకుండా ప్రతిరోజు కాకపోయినా సరే సంవత్సరంలో అప్పుడప్పుడైనా సరే పేదవారికి అన్నదానం లేదా వస్త్రదానం చేయటం వలన అంతా మంచే జరుగుతుంది అని మన పురాణాల్లో చెప్తూ ఉంటారు. శ్రావణ మాసంలో ఈ విధంగా చేయటం వలన మన ఆరోగ్యం మరింత బలపడుతుంది.